నమస్తే, welcome to our channel. నేను మీ సిరి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్లో ఎన్నో ఏళ్ళుగా పనిచేసి చీఫ్ ఇంజనీర్గా పనిచేసి రిటైర్ అయిన ఆళ్ళ రామకృష్ణ గారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ ఎలా ఉన్నారు sir?
Nice, thank you.
Thank you sir. Sir ఏంటంటే మన తెలంగాణలో విద్యుత్ శాఖ తీవ్ర సంక్షోభంలో ఉంది. అంటే ఎన్నో స్కామ్లు జరిగాయి, అంటే కోట్ల ఎన్నో వేల కోట్ల రూపాయల స్కామ్లు జరిగాయి అని చెప్పి ప్రచారం జరుగుతుంది. సో ఇది ఎంతవరకు వాస్తవం అంటారు సార్?
యాక్చువల్గా ఎలక్ట్రిసిటీ బోర్డు సంక్షోభం అంటే ఈ గత పాలకులు మన వరకు ఉన్న మేనేజ్మెంట్ అంతా కూడా విచ్చలవిడిగా అప్పులు చేస్తూ, ఆ తర్వాత కొంత అవినీతికి పాల్పడి సంస్థని కొన్ని చెడు సాంప్రదాయాలు పెట్టి దీనివల్ల ఎంప్లాయీస్ మధ్యన సయోధ్యపోయి అలా రకరకాలుగా వాళ్ళ స్వార్థం కోసం అప్పులు చేయడం వల్ల కొంత సంక్షోభం వచ్చింది. ముఖ్యంగా ఆర్థిక సంక్షోభం.
ఎస్.
టెక్నికల్గా department is very sound, very qualified people, మంచి స్టాఫ్ ఉన్నారు, ఇంజనీర్స్ ఉన్నారు, అంతా బాగుంది. కానీ మేనేజ్మెంటు దుర్బుద్ధి వల్ల డిపార్ట్మెంటు వెనకబడిపోయింది. తీవ్ర ఆర్థిక సంక్షోభంలో ఉన్నమాట వాస్తవం.
సో అంటే అట్లనే ఇప్పుడు ఏంటంటే తెలంగాణ విద్యుత్ శాఖలో ఏంటంటే గతంలో కంటే ఇప్పుడు ఆస్తులు పెరిగాయని చెప్పేసి కేటీఆర్ చెప్తున్నారు. నిన్న చూసినట్టయితే మన కేటీఆర్ సార్ చెప్పారు, గతంలో కంటే ఇప్పుడు ఎలక్ట్రిక్ శాఖలో ఆస్తులు అయితే పెరిగినాయని చెప్పేసి. సో ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది సార్?
వాస్తవమే, ఆస్తులు పెరిగిన మాట వాస్తవమే. ఎందుకంటే ట్వంటీ ఫోర్ అవర్స్ సప్లై ఇవ్వాలని సీఎం గారు భావించడం, దాన్ని తగ్గట్టుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేశారు. చాలా మటుకి ఎక్కువ సబ్స్టేషన్ కట్టడం కానీ, లైన్స్ వేయడం కానీ కొంచెం బాగా శ్రద్ధ తీసుకున్నారు. అప్పులు తీసుకొచ్చి బాగా చేశారు. కొంత ఇక్కడే కొంత మతలబు ఉంది. ఈ చేయడంలో కూడా కొంచెం ఇన్ఫీరియర్ క్వాలిటీ మెటీరియల్ తెచ్చారని బాగా ఆరోపణలు ఉన్నాయి. మెటీరియల్ అలాగే కావాల్సిన దానికంటే ఎక్కువ మెటీరియల్ డంప్ చేశారు కమిషన్ల కోసం అని కూడా ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎస్పీడీసీఎల్లో కొన్ని పవర్ ట్రాన్స్ఫార్మర్లో పడున్నాయట సబ్స్టేషన్లో, చాలా ఖరీదైనవి అవి. ఒక్కొక్క స్టే అనవసరంగా ఎక్కువ కొనడం, కమిషన్ల కోసం ఎక్కువ మెటీరియల్ కొనడం అది చేశారని కూడా చెప్తారు.
సో ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే సార్, ఉదయ్ స్కీమ్లో చేరి ఇట్లా ఏమంటారు మన డిస్కమ్ల రుణాలు తీర్చమని చెప్పేసి చెప్తున్నారు కేటీఆర్ సార్. సో అట్లాగే డిస్కమ్ల రుణాలు తీర్స్తే మళ్ళీ ఇన్ని ఇన్ని గనం ఏంటంటే కోట్ల నష్టం ఎందుకని ఉన్నాయి సార్ ఇంకా?
వెరీ గుడ్ క్వశ్చన్ అమ్మా.
ఉదయ్ స్కీమ్.
ఉమ్.
కేంద్ర ప్రభుత్వం భారతదేశంలో మనకంటే వెనకబడిన రాష్ట్రాలు కొన్ని ఉన్నాయి. వీళ్ళని ఒకసారి అప్పుల నుంచి బయటపడేద్దామని ఉదయ్ స్కీమ్ తీసుకొచ్చింది.
ఉమ్.
I think two thousand సిక్స్టీన్లో అనుకుంటా. ఆ రోజుకున్న అప్పులన్నీ మీరు, మేము ఒక ముప్పై వేల కోట్లు అప్పులన్నీ మేము తీర్చేస్తాం, మీరు ఈ కొన్ని కండిషన్లు పెడతాం, ఆ కండిషన్ల ప్రకారం మీరు డిపార్ట్మెంట్ నడపండి, ఇవాళ నుంచి చక్కగా చెయ్యండి అని కేంద్ర ప్రభుత్వం ఒక స్కీమ్ తీసుకొచ్చింది ఉదయ్ అని.
ఉమ్.
అంటే మరి సూర్యోదయం అవడం అన్నమాట, మళ్ళీ మంచితనం రావడం అనేది ప్రతి స్టేట్కి ఆఫర్ ఇచ్చింది.
ఉమ్.
ఆ ఆఫర్ని మన తెలంగాణ విద్యుత్ సంస్థ కూడా యాక్సెప్ట్ చేసి ఆ రోజున్న అప్పులు టూ థౌజండ్ సిక్స్టీన్లో ఉన్న అప్పులన్నీ కూడా నల్లిఫై చేయించుకుంది.
ఉమ్.
ఒక ముప్పై వేల కోట్లు కేంద్ర ప్రభుత్వం ఉచితంగా ఇచ్చింది. ఇచ్చి కండిషన్లు పెట్టింది. ఈ కండిషన్లు మీరు ఫుల్ఫిల్ కాకపోతే మళ్ళీ మీరు ఈ ముప్పై కోట్లు కూడా మీరు తిరిగి కట్టాలని కండిషన్ పెట్టింది అని కొన్ని కొన్ని గైడ్లైన్స్ ఇచ్చింది.
ఉమ్.
కానీ ఆ గైడ్లైన్స్ వీళ్ళు పాటించలేదు. ఆ గైడ్లైన్స్ పాటించకపోయేటప్పటికి ఒకటి ఇప్పుడు ఆ ముప్ నేను అనేది అదే, గవర్నమెంట్ ఎనభై ఒక్క వేల కోట్లని రిపోర్ట్ ఇచ్చారు.
అవును.
ఇప్పుడు ఆ ముప్పై వేల కోట్లు కూడా కట్టాలి. ఇలాగా కాంట్రాక్టర్లకు ఇవ్వాల్సిన డబ్బు ఉంది, ఎంప్లాయీస్కి ఎరియర్ రూపంలో కట్టాల్సిన డబ్బులు ఉన్నాయి, జీపీఎఫ్ ఫండు పెన్షన్ ఫండ్లో డబ్బులు వాడేశారు. అందుకే నేను ఎప్పుడు లక్ష యాభై వేల కోట్ల దాకా ఉంటుంది అప్పు అంటాను. అమ్మా, ఈ ఉదయ్ స్కీమ్ చాలా మంచి స్కీము, దీన్ని ఉపయోగించుకున్నారు ఆ రోజు.
ఉమ్.
చాలా ప్రెస్టీజియస్గా ఇవాళ మేము అప్పులన్నీ తీర్చేసాం అన్నారు. మళ్ళీ ఇవాళ ఇంత అప్పు అక్యూములేట్ అయింది.
అదే సార్.
ఎలా అక్యూములేట్ అవుతుంది? చాలా తక్కువ కాలంలో. అంటే కొంత ఇన్ఫ్రాస్ట్రక్చరు క్రియేట్ చేసిన మాట వాస్తవం, లేకపోతే ట్వంటీ ఫోర్ అవర్స్ సప్లై మనం అంటే ఎక్కువ టైం సప్లై అంతా ఇవ్వడం అనేది ఇంపాసిబుల్.
ఉమ్. ఎస్.
బాగుంది, కానీ దాని వెనక బోళ్ళంత మతలబు ఉంది. ఒకటి చిత్తశుద్ధి లేకపోవడం, అవినీతి చర్యలు, సీఎం సీఎం గారి ప్రోద్బలంతో ఇక్కడున్న మేనేజ్మెంట్లో ఉన్న ప్రభాకర్ రావు గారు, శ్రీనివాసరెడ్డి గారు లాంటి అధికారులు, డైరెక్టర్లు వీళ్ళంతా కూడి చాలా అవినీతి చేసి మొత్తం డిపార్ట్మెంట్ అంతా కూడా భ్రష్టు పట్టించారమ్మా.
ఉమ్. ఎస్.
చాలా తీవ్ర సం సంక్షోభంలో ఉంది డిపార్ట్మెంట్.
సో అలానే ఇప్పుడు విద్యుత్ కొనుగోలు స్కామ్ జరిగిందని చెప్పేసి అన్న. సో ఈ ఆరోపణలు ఉన్నాయి కదా, ఈ ఆరోపణలు ఒక్కవేళ ఈ కుంభకోణం బయటపడితే ఎవరెవరికి అంటే ఎవరెవరి పేర్లు బయటకు వచ్చే అవకాశం ఉంది సార్?
అసలు మీరు కుంభకోణాలు ఏంటి అనేది కూడా అడగాలి కదా.
ఉమ్.
ఛత్తీస్గఢ్ తోటి తెలంగాణ రాగానే చాలా తెలంగాణ యాసలో నాలుగు నాలుగు కర్రలు పాతాం, మన పక్కనే ఉంది ఛత్తీస్గఢ్, అక్కడి నుంచి లైన్ వేసుకుంటాం, గుంజుకుంటాం, లైన్ కరెంట్ తెచ్చుకుంటాం.
అవును సార్.
ఏంటి అంధకారం అవడం ఏంటి మన రాష్ట్రం అని ఆ రోజుని చక్కగా చెప్పడం జరిగింది అసెంబ్లీలో, అందరికీ చాలా బాగా. అలాగే ఆ లైన్లు వేశారు. ఛత్తీస్గఢ్ అనేది కాంగ్రెస్ పాలనలో ఉన్న రాష్ట్రం. వాళ్ళు తెలంగాణకి రాష్ట్ర అమ్మాలా అమ్మకూడదా రాజకీయంగా కూడా ఆలోచించలేదు. వాళ్ళు థౌజండ్ మెగావాట్లు ఆఫర్ చేశారు. భారతదేశంలో ప్రతి రాష్ట్రం కూడా స్వయం సమృద్ధి సాధించింది. ఒక్క మన తెలంగాణలో ఏమైందంటే రాష్ట్రం విడిపోవడం వల్ల కొంత ఇబ్బందులు వచ్చినాయి పవర్ సెక్టార్లో. దాంతో మనం పవర్ మనం బాగా కొనాల్సి వచ్చింది. అప్పుడు మనం ఛత్తీస్గఢ్తో థౌజండ్ మెగావాట్ ఒప్పందం చేసుకున్నాం, ఐదు ఆరు రూపాయల మధ్యన యూనిట్. కానీ మనం మన ప్రభుత్వం తర్వాత ఒకవేళ తీసుకోకపోతే ఏడాదికి మూడు వందల యాభై కోట్లు మనం కట్టాలి. ఎవరికి? ఛత్తీస్గఢ్ ప్రభుత్వానికి.
ఛత్తీస్గఢ్.
మీరు వాడుకోండి వాడుకో, ఫిక్స్డ్ ఛార్జెస్ కింద కట్టాలి. ఎందుకంటే అక్కడ ధర్మ స్టేషన్స్ ఉంటాయి కదా, మెయింటెనెన్స్ చేయాలి కదా, ఇది ఎప్పుడు అడుగుతాడో తెలీదు. ఈ పరిస్థితుల్లో దాంతో వీళ్ళు ఏం చేశారంటే దుర్బుద్ధితో ప్రైవేట్ సెక్టార్లో ఓపెన్ గ్రిడ్లో పవర్ కొనాలన్న ఉద్దేశంతో కిక్ బ్యాక్స్ కోసం, కిక్ బ్యాక్స్ అని తెలుసు కదా, లంచాల కోసం ఈ ఛత్తీస్గఢ్ గవర్నమెంట్ నుంచి అయితే లంచాలు వచ్చే ఆస్కారం లేదు.
స
అందుకని ఆ స్కీమ్ని వాళ్ళతో ఏదో తగులు పెట్టుకొని చిన్న చిన్న జగడాలు పెట్టుకొని ఆ పవర్ కొనడం మానేశారు.
ఓ
చెరువు మీద అలిగితే ఏమవుద్దో తెలుసు కదా, అలాగా మన ఒప్పందంలో ఉన్న పవర్ తెచ్చుకోకపోతే వాడికి మూడు వందల యాభై కోట్ల చొప్పున కడుతున్నాం, కడుతూనే ఉన్నాం.
మా
అదొక నష్టం. ఇక ఎన్నాళ్ళు ఉంటుందో ఆ ఒప్పంద కాలం అంతా కూడా నష్టాలు కట్టాల్సిందే. I think ఈ ప్రభుత్వం ఈపాటికే రివైవ్ చేసి ఉంటుంది ఆ త్రీ ఫిఫ్టీ అదే మన థౌజండ్ మెగావాట్ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అదే లేదు. ఎనివే అది కూడా అవుతుంది. అందువల్ల ఈ అవినీతి అనేది ఓపెన్ మార్కెట్లో ఏంటంటే మనకి యావరేజ్గా ఏడాదిలో టూ ఫిఫ్టీ ఎంయూ కావాలమ్మా మన సంస్థకి. మనం మన మన సామర్థ్యం ఎంత అంటే మనం తయారు చేసేది ఎనభై ఐదు వేల ఎంయూ, ఎనభై ఐదే. రెండు వందల యాభైలో ఎనభై ఐదు తీసేస్తే వన్ సిక్స్టీ ఫైవ్. ఈ వన్ సిక్స్టీ ఫైవ్ కూడా మనం ఏం చేస్తాం, ప్రైవేట్కి కొంటాం. అందులో ఎన్టీపీసీ మేజర్ పార్ట్ ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వ సంస్థ రామగుండం ఇట్లా ఉన్నాయి కదా యూనిట్లు, ఆ యూనిట్ల నుంచి మనకు షేర్ వస్తుంది.
ఎస్ సార్.
కానీ అది రేటుకే చాలా చౌకగా ఉంటుంది అది కూడా, ఆ పవర్ వస్తుంది. ఇక అది కాక సోలార్ పవరు ఇక్కడ పారిశ్రామికవేత్తలు చాలామంది సోలార్ పవర్ మీద బాగా పెట్టుబడి పెట్టారు. దాదాపు ఇవాళ ఐదు వేల మెగావాట్లు మనకుంది తెలంగాణకు, అది వరం. వస్తే వీళ్ళు కూడా ఇబ్బంది పెట్టారు చాలా వాళ్ళకి పైసలు ఇవ్వకుండా. ఎందుకంటే ప్రైవేట్ సెక్టార్లో పవర్ తెచ్చుకోవడానికి అక్కడ వస్తుంది కదా, ఇక్కడ రాదు.
ఎస్.
ఈ ఒప్పందాలు ఆల్రెడీ అయినాయి, ఫిక్స్డ్, ఆల్రెడీ ఉన్న వాళ్ళని ఆపడం, అక్కడి నుంచి తెచ్చుకోవడం, ఇలాంటివి అన్ని తప్పులు చేసి వాళ్ళు లబ్ధి పొందారు, సంస్థకి ఇబ్బంది పెట్టారు. అప్పులు పెరిగిపోవడానికి చాలా కారణాలు అవి. ముఖ్యంగా పవర్ పర్చేజ్లో చాలా అవినీతి ఉంది. మార్కెట్లో మరి ఇప్పుడుప్పుడుగా కొనడం, ఆ రేట్లు డిఫరెన్సెస్ ఉండడం, అవన్నీ కూడా ఈ ప్రభుత్వం తప్పకుండా ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద తగు చర్యలు తీసుకొని అదంతా రికవరీ చేస్తారని మనం అంతా మేమంతా భావిస్తున్నాం.
సో అట్లనే ఇప్పుడు ఏంటంటే తెలంగాణ తెలంగాణ విద్యుత్ శాఖ వచ్చేసి సీఎండి ప్రభాకర్ రావు చేతిలో ఆయన గుప్పెట్లు నడుస్తుందని ఒక వాదన అయితే ఉంది. సో ఇప్పుడు ఈ వాదన చూసినట్టయితే ఇంతటి సంక్షోభానికి కారణం ఎవరంటారు, ఏంటంటారు?
ఎస్, ప్రభాకర్ రావు గారు. ఆయన చిన్న చిన్న స్థాయి నుంచి, ఆయన ఒక బీకామ్ గ్రాడ్యుయేటు, ఏదో ఎవరో చెప్తే రికమెండేషన్ మీద వచ్చి డిపార్ట్మెంట్లో జాయిన్ అవ్వడం జరిగింది. ఇనీషియల్గా ఆయన ఆయన ఒక ప్రైమ్ మినిస్టర్, పాత ప్రైమ్ మినిస్టర్ గారి దగ్గర బంధువు కాబట్టి పివి నరసింహరావు గారికి అంచెలంచెలుగా ఎదిగిపోయి మంచి స్థా ఉన్నత స్థానానికి వచ్చాడు. ఆయన ఫైనాన్షియల్ కంట్రోలర్ అయినారు. తర్వాత అంటే ఇది ఈక్వల్ టు సీజీఎం ర్యాంకు, ఆ తర్వాత డైరెక్టర్ అయినారు. ఈయన మీద కొన్ని ఆరోపణలు వస్తే చంద్రబాబు నాయుడు గారు ఆయన హయాంలో ఈయన తొలగించడం కూడా జరిగింది. మళ్ళీ ఎప్పుడైతే తెలంగాణ వచ్చిందో మళ్ళీ మరి శత్రు శత్రు మిత్రహ కదా, ఈయన పిలిచి చక్కగా మళ్ళీ అక్కడ కూర్చోబెట్టారు.
ఎస్.
ఆయన సీఎండి నార్ల తాతారావు గారు, ప్రపంచ ప్రఖ్యాతి చెందిన నార్ల తాతారావు గారు కానీ మరి నిష్ణాతులైన ఐఏఎస్ ఆఫీసర్లు ఈ డిపార్ట్మెంట్కి కుట్టి గారు, రమాకాంత్ రెడ్డి గారు, అజయ్ జైన్ గారు, మరి సాయి ప్రసాద్ గారు, రిజ్వీ గారు, ఇట్లాంటి మహానుభావులు ఎంతోమంది అక్కడ పనిచేసి ఆ సంస్థని తో ఉన్నతంగా ముందుకు తీసుకొచ్చిన సంస్థకి ఈ ప్రభాకర్ రావు గారిని తెచ్చి వేశారు. ఆయన బీకామ్ గ్రాడ్యుయేట్, ఆయనకి ఏం తెలియదు లెక్కలో, రెండు రెండు నాలుగు అని చెప్తాడు కానీ టెక్నికల్గా ఏం తెలుస్తుంది. కొంతమంది మీద ఆధారపడ్డాడు. ఆయనకి స్వతహాగా ఉంది దుర్బుద్ధి. ఆ దుర్బుద్ధితోటి మొత్తం సర్వనాశనం అయిపోయింది డిపార్ట్మెంటు. దానికి ఉదాహరణలు ఎన్నో చెప్పొచ్చు. ఉదాహరణకి మీకు శ్రీశైలం ప్రాజెక్టు ట్వంటీలో ట్వంటీ ట్వంటీలో దానికి సకాలంలో యాక్చువల్గా సమ్మర్లోనే మనం రిపేర్లన్నీ చేసుకోవాలి.
అవును సార్.
వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళ అలసత్వం, అక్కడ అవినీతి జరిగిందని ఏవో కిక్ బ్యాక్స్ రాలేదని ఆపేశారట.
ఓకే.
వచ్చేసింది మనకు వర్షాకాలం వచ్చింది, మంచి నీరు వచ్చింది ట్వంటీలో శ్రీశైలంలో. ఎలాగా ఆ యూనిట్ రన్ అవ్వాలంటే అక్కడ బ్యాటరీలు మార్చాలి.
అవును.
బ్యాటరీలు మార్చాలంటే అప్పటికే అమర్ రాజా కంపెనీ నుంచి బ్యాటరీలు వచ్చేసి ఉన్నాయి, కానీ అక్కడ వీళ్ళు చేయట్లేదు.
అంటే సకాలంలో పని చేయకపోవడం.
ఎందుకంటే వీళ్ళకి ఏవో ముడపులు ముట్టలేదని. చేయకపోయేటడికి ఇంకా ప్రేకల మేక వచ్చిన తర్వాత సీఎండి గారు ప్రభాకర్రావు గారు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, ఏదో చేసి మార్చండి అయ్యా అని. ఏదో చేసి మొత్తానికైతే చేసి ఎమర్జెన్సీ రాత్రి ఆన్లైన్లో ఉండగా జనరేటర్ నడుస్తుండగా వీళ్ళు అర్ధరాత్రి పదకొండు గంటల ఆ టైంలో వీళ్ళు ఆపరేట్ చేశారు. చేస్తే ఘోరం జరిగిపోయింది. తొమ్మిది ఎంతమంది తొమ్మిది మంది తొమ్మిది మంది తొమ్మిది మంది చనిపోయారు.
పది పది మంది తొమ్మిది మంది చనిపోయారు.
ఒక డిఈ లెవెల్ ఆఫీసరు, మరి ఇంజిన్ ఇంకా ఇంజనీర్లు, ఆ అమర్ రాజా కంపెనీ వాళ్ళు వీళ్ళందరూ చనిపోతే వీళ్ళ వీళ్ళ తప్పుదాల వల్ల వాళ్ళు చనిపోయారు. అదే కాదు, ఆ యూనిట్ ఇప్పుడు మొన్న మొన్న ఇప్పుడు కూడా ఇంకా సర్వీసులో రాలేదు. అది ఎన్ని సంవత్సరాలు అవుతుంది? Twenty, twenty one, twenty two, twenty three, twenty four వచ్చేస్తుంది.
three వస్తుంది.
నాలుగేళ్ళు యూనిట్ రాపోయేటప్పటికి మరామత్తుల గురించి దాదాపు వంద కోట్లు ఖర్చు పెట్టారు. ఈ యూనిట్ రాకపోవడం వల్ల ఏడాదికి నూట డెబ్బై మూడు కోట్ల రూపాయల నష్టం. నాలుగేళ్ళు కలిపితే ఏడు వందల యాభై చిల్లర అదో నష్టం. ఇదంతా ఎవరు? వీళ్ళ అసమర్థత, అలసత్వం, నాన్ టెక్నికల్ చైర్మన్ అయ్యేటడికి ఇది ప్రాబ్లం. ఐఏఎస్ అయినా కానీ వాళ్ళంతా కూడా నిష్ణాతులైన ఐఐటి అట్లాంటి చోట చదివిన ఇంజనీర్లే వచ్చేవాళ్ళమ్మ.
ఎస్ సార్.
అందువల్ల సంస్థ చాలా పటిష్టంగా ఉండేది. ఒకప్పుడు ఈ సంస్థ దేశంలోనే నెంబర్ వన్ స్థానంలో ఉండేది. ఇవాళ నా దృష్టిలో అయితే ఇరవై ఏడో స్థా ఇరవై ఐదో స్థానానికి వచ్చిందన్నాను నాకు వచ్చిన సమాచారం. నిన్న ఎక్కడో చదివితే నలభై మూడో స్థానంలో ఉందంటున్నారు.
మొత్తం కిందికి వెళ్ళిపో.
ఎక్కడికో పోయింది. అసలు అన్ని అబద్ధాలతోటే నిర్మితమైంది. ఆయన నోరు తెరిస్తేనే అబద్ధం ఆడతాడు సీఎం గారు కానీ, ఆయన సోదరుడు మా ప్రభాకర్ రావు గారు కానీ. నోరు తెరిస్తే అబద్ధం, అబద్ధాలతోటి తలసరి వినియోగం ఎక్కువ ఉందంటారు. నిన్న సీఎం గారు అసెంబ్లీలో ఎక్కడో చెప్తున్నారు పదో స్థానంలో ఉందంట. ఇవన్నీ బయటకు వస్తాయి, శ్వేతపత్రంలో అన్నీ బయటకు వస్తాయి. ఈ బయటకు వచ్చినోడు వీళ్ళ జాతకాలు వస్తాయి. ఒకటే, ఈ ప్రభుత్వం మరి ప్రపంచ మళ్ళీ భవిష్యత్తులో ఎవరో కూడా రాష్ట్రానికి అన్యాయం చేయకూడదు వాళ్ళ సొంత తెలివితేటలతోటి.
ఎస్.
వాళ్ళ దుర్బుద్ధితో అన్యాయం చేయకుండా ఈ ప్రభుత్వాన్ని నేను కోరేది ఏంటంటే వీళ్ళందరి మీద తీవ్రమైన ఎంక్వైరీ చేసి ప్రజలంతా కోఆపరేట్ చేయాలి. దయచేసి మీరు తొందరపడి ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తేవద్దు, ఇది సరిచేయాలంతాను. వాళ్ళలాగా బాధ్యతారహితంగా అప్పులు తెచ్చి చేసే ప్రభుత్వం కాదు ఇది. అందువల్ల ప్రజలు కూడా సర్దుకొని ప్రభుత్వాన్ని ప్రశ్నించకండి, ప్రభుత్వాన్ని చేస్తుంది. ఈ దుర్మార్గులందరినీ కూడా కటకటాల వెనక పంపిస్తే రేపు ఇంకొకడు మళ్ళీ తప్పు చేయకుండా ఉంటాడు, లేకపోతే ఇంకొకడు పుట్టుకొస్తాడు. మనం వదిలేస్తే బయట తప్పును బయటకు తీసిన తర్వాత వదిలేస్తే తప్పు. ఇప్పుడు ఆ శ్రీశైలం వాళ్ళ ప్రాజెక్టులో జరిగిన వెయ్యి కోట్లు ఎవరిస్తారు? ప్రభాకర్ రావు లాంటి నాన్ టెక్నికల్ పీపుల్ వేసిన బాధ్యత ఎవరు వహించాలి? సీఎం గారు వహించాలి. నేను ఎన్నోసార్లు డిమాండ్ చేశా దీని మీద, ప్రముఖ పత్రికల్లో వచ్చినాయి, ఇది తప్పు, ఇలా చేస్తున్నారు, ఇది తప్పు అని మేము ఎప్పటికప్పుడు రిజైన్ చేయాలని సీఎంనే రిజైన్ చేయమని నేను అడిగాను. నా దగ్గర రికార్డు ఉంది. ప్రముఖ పత్రికలు ప్రెస్ క్లబ్లో చెప్పా, సీఎం చాలా తప్పు చేస్తున్నారు, రిజైన్ చేయాలి, ఈ తప్పులన్నిటికీ బాధ్యత ఆయనే. ఇప్పుడు నువ్వు తీసుకోవాలి కదా, మంచి అయితే నీదంటావు, చెడ్డ అయితే ఎవరిది? నీ బాధ్యత, సరిదిద్దాలి. అక్కడ ఎలా విచ్చలవిడిగా అయిపోయింది, యథా రాజా తథా ప్రజ అన్నట్టు అవినీతిలో పూర్తిగా మునిగిపోయారు చాలామంది ఆఫీసర్లు. ఈ రకంగా మొత్తం సంస్థను భ్రష్టు పట్టించారు కేసీఆర్ గారు, వారి తాబేదారులైన ప్రభాకర్ రావు గారు, శ్రీనివాసరెడ్డి గారు లాంటి అవినీతి అధికారులు. ఏమ్మా వీళ్ళ మీద ఎంక్వైరీ చేయించాలి గవర్నమెంట్.